తెలియచేయాలనే ఉద్దేశంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి బడుగు వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల్ని ఏ రకంగా మోసం చేస్తున్నాడో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కూడా కాలరాస్తూ ఈ వర్గాలకి వంచిస్తున్నాడో వాస్తవాలన్నీ ప్రజానీకానికి తెలియచేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఒక పాంప్లెట్ని రిలీజ్ చేస్తున్నాం. పేదల గొంతు కోస్తూ పెత్తందార్ జగన్మోహన్ రెడ్డి అనే పేరుతో బుల్లెట్ పాయింట్స్తో ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి పరిణామాన్ని ప్రజానీకానికి తెలియచేయాలని ఈ పాంప్లెట్ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం. రిలీజ్ చేసిన తర్వాత జరుగుతున్న విషయాలన్నీ కూడా మీ ద్వారా ప్రజానీకానికి వివరించడం జరుగుతుందని చెప్పి తెలియచేస్తున్నాను. ఓకే.